నువ్వెంత గొప్పోడివి స్వామి. నక్క దోసకాయలంటే నాకు ఇష్టం ఇష్టం దోసకాయలంటే ఇష్టమని బుట్టి బుట్టి దోసకాయల్ని పండించావా. అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. ఉదయమే చిలకలు మన కంకుల మీద వాళ్తాయండి. తలుపులట తీయటమే రయ్యమని ఎగిరిపోతాయి అన్నమాట. కొన్నేమో ఆ కంకుల మీదే నిలబడి ధాన్యం ఒలుచుకుని తింటాయి, మరికొన్నేమో రొబ్బలు రొబ్బలుగా తుంపుకుని వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట అండి. ఆ ధాన్యం అంతా కింద పడేస్తూ ఉంటాయి అన్నమాట అండి. ఇది చూస్తూ ఉంటే ఆ దిగువన పువ్వులు బాగా పూసినట్లు కనిపించినాయి అండి. అంటే గులాబీలు నాలుగైదు రోజుల నుంచి పూస్తూ ఉన్నాయి, ఇంకా ఎక్కువ అవుతాయేమోనని ఉంచుతుంటే ఒకటి అరా ఎండిపోతూ ఉన్నాయండి. అందుకనే ఈరోజు గులాబీలని కూడా కోసేసి మన దేవుళ్ళకి పెట్టుకుందామని అనుకుంటున్నానండి. మనకి గజరాజులకి అటు ఇటు రెండు వెంపులా గులాబీ మొక్కలు వేసాను అనమాట. ఇవి చక్కగా గుత్తులు గుత్తులుగా పూస్తున్నాయండి. పసుపు గులాబీ మన ఫ్యామిలీ మెంబర్స్ తెచ్చిచ్చారు, అవి కూడా పూస్తున్నాయి. ఎర్ర గులాబీ తెచ్చిచ్చారు, అవి కూడా పూస్తున్నాయండి. అలానే ఇక ఈ బంతి పువ్వులు అయితే సీజన్ అయిపోతుంది కదండి, ఒక్కొక్కటి ఎండిపోతూ ఉన్నాయి. బంతి పువ్వుల్ని అలానే వదిలేశానండి, కృష్ణయ్య దగ్గర అలంకారంగా ఉంటుంది కదా అనే ఉద్దేశంతో. ఇక అవి కూడా పూర్తిగా అయిన తర్వాత తీసేస్తాను. ఏమండి, మంచి మొక్కల కన్నా పిచ్చి మొక్కలు అయితే విపరీతంగా పెరిగిపోతున్నాయండి. <laughs> ఏదైనా అంతే కదండి. సరే, ఇటు వెంపేమో మందార మొక్కలు వేశాను. ఆ మందార మొక్కలో ఒక ఎర్రని మందార పువ్వు పూసిందనమాట అండి. ఆ పువ్వు పూసిందని చూస్తూ ఉంటే ఈ పాదంతా అల్లుకుపోయింది అడుగున. ఏం పాదు ఇది, పీకేద్దామా అని చూస్తూ ఉంటే చిన్న చిన్న కాయలు ఉన్నాయండి దానికి. ఇదిగోండి ఈ పాద అనమాట. మొత్తం ఈ ఏరియా అంతా అల్లుకుని ఉన్నది. ఇదేదో దొండో ఏదో అయ్యి ఉంటుంది అని అనుకున్నాను. కాదు, ఇది దోసకాయలు అని పిన్నిగారు చెప్తున్నారు. తీరా చూస్తే చిట్టి చిట్టి దోసకాయలు. ఇదిగో చూడండి ఎంతెంత ఉన్నాయో, ఓ పెద్ద సైజు గోళీకాయలు అంత ఉన్నాయి అంతే అండి. ఈ దోసకాయలు ఉన్నాయన్నమాట, చాలా ఉన్నాయి. చాలా అంటే బోల్డ్ అని ఏం కాదులేండి. వాటిల్ని కోస్తూ ఉన్నాను. ఒకటి కట్ చేసి చూశాను అనమాట అండి. చూస్తే అది దోసకాయే. ఓ చిన్న ముక్క తిని చూశాను, ఏదో మామిడికాయ ఉన్నట్లు పుల్లగా ఉన్నదండి. నాకు ఎంత ఆశ్చర్యం కలిగిందంటే అండి, పరమానందంగా అనిపించింది. ఏంటండి, ఓ దోసపాదు వస్తే అంత ఆనందపడిపోయే విషయం ఏముంది అని మీరు ఎవరన్నా అనుకోవచ్చు. నాకు మా కృష్ణా జిల్లాలో దోసకాయలంటే చాలా ఇష్టం అండి. నక్క దోసకాయలని వచ్చాయి ఇదివరకు. అవి పుల్లగా ఉంటాయి అన్నమాట అండి. వాటితో ఏ కూర వండినా పచ్చడి వండినా నాకు చాలా ఇష్టం. మాకు ఇక్కడ భీమవరంలో దోసకాయలు వస్తాయి కానీ పెద్ద పెద్దవి కొంచెం పండువాపుగా ఉంటాయి. అట్లనే కూర కూడా కొద్దిగా స్వీట్గా ఉంటుంది. అసలు మేము ఇక్కడ దోసకాయ వండుకోమండి ఎక్కువ, ఎందు ఎక్కువ కాదు అసలు వండం. ఎందుకంటే మా వారికి దోసకాయకి పడదనమాట అండి, ఆమడ దూరం ఆయన. ఇక ఉన్న ఇద్దరు ముగ్గురులో దోసకాయ తినని ఆయన కోసం ఇంకేం వండుతామని నేను దోసకాయ వండటం మానేశాను. అలాంటిది పుల్లగా ఉన్న ఈ చిట్టి చిట్టి నక్క దోసకాయలు ఎలా వచ్చిందంటారండి ఈ పాదు. నేను మచిలీపట్నం వెళ్ళినప్పుడల్లా మా అక్కను ఎవరో ఒకళ్ళని అడుగుతూ ఉంటాను, నక్క దోసకాయలు వస్తున్నాయా అక్క అని.
మా అమ్మడక్కాయ మొన్న కూడా ఫోన్ చేసినప్పుడు అన్నది, ఇదివరకు వచ్చేయే, ఇప్పుడు నక్క దోసకాయలు రావట్లేదు, మామూలు దోసకాయలే వస్తున్నాయి. మన చిన్నప్పుడైతే నక్క దోసకాయలు ఎంత బాగుండేయే పుల్లగాను అలా అని మాట్లాడుకున్నామండి. అలాంటిది అంటే ఒక చిన్న కోరికండి, నక్క దోసకాయలంటే నాకు ఇష్టం. అది ఆ విషయం కూడా దేవుడికి తెలుస్తుందా అండి? నేనేమన్నా విత్తనాలు వేసానా అండి మన పెరట్లో ఈ పాదు రావటానికి? మేము అసలు దోసకాయే పెద్ద వండుకోము, పెద్ద కాదు అసలు వండనే వండలేదు. ఇంట్లోకి వచ్చిన తర్వాత ఏమన్నా వండానో లేదో కూడా గుర్తులేదండి. అలాంటిది ఈ దోసకాయల పాదు ఎలా వచ్చిందంటారండి? పైగా వీటిని చూసి దోసకాయలని కూడా ఎవరో అనుకోరండి. కట్ చేసి తిన్న తర్వాత అప్పుడు నాకు అర్థమైంది, ఇది ఓహో చిట్టి చిట్టి దోసకాయలు అనమాట ఇవి అని. ఏమంటే నిజంగా భగవంతుని సాక్షిగా చెప్తున్నా, ఆ దోసకాయలను చూసుకుంటే ఎంత ఆనందం కలిగిందో. దోసకాయల మీద ఇష్టంతో కాదండి, నా ఇష్టాన్ని గుర్తెరిగి దేవుడు నా పెరట్లోనే ఇట్లా చిట్టి చిట్టి దోసకాయల్ని పంపించాడా అని చెప్పి తెగ మురిసిపోయానండి. దేవుడు చాలా గొప్పవాడండి. మన ఇష్టాల్ని గుర్తెరిగి ఎప్పుడు ఇవ్వాలో ఏది ఇవ్వాలో అప్పుడు పంపిస్తాడనమాట అండి ఆయన. చిన్న విషయమేనండి, అయినా దేవుడికి గుర్తున్నాను అనమాట అని చాలా సంతోషం కలిగిందండి. మాటల్లో పడి కాఫీలో పంచదార ఎక్కువ వేసేసాను అనుకుంటున్నారా? అది నాకండి. మా వారికి అయితే అసలు కాఫీలో షుగరే వేయట్లేదండి. ఎందుకంటే ఆయనకి షుగర్ ఉన్నదనమాట అండి. నేను మా వారి షుగర్ టెస్ట్ చేయటం కోసం అగారో కంపెనీ నుంచి బ్లడ్ గ్లూకోజ్ మానిటరింగ్ సిస్టమ్ అనే ఈ షుగరు టెస్ట్ చేసే చిన్న మిషన్ ఆర్డర్ చేసి తెప్పించానండి. క్యూట్గా చాలా బాగున్నదండి. నిన్ననే వచ్చిందనమాట. దీనిలో మనకి ఒక బాక్సు, ఇలానేమో ఒక బుక్లెట్, అంటే వివరాలన్నీ రాసి ఉన్న బుక్లెట్ వస్తుందనమాట. ఈ బాక్స్లో మనకి ఇలా బ్లడ్ టెస్ట్ చేసుకునే స్ట్రిప్పులు, మిషను, ఒక పెన్ను, అలానే నీడిల్స్ ఇవి వస్తాయి అన్నమాట అండి. ఇవేమో బ్లూవి నీడిల్స్, ఆ పెన్నులోకి సెట్ చేసేవి. అలానే ఒక చిన్న బ్యాటరీ కూడా వస్తుందన్నమాట అండి. ఆ బ్యాటరీని ఈ మిషన్లోకి వెనక సెట్ చేసుకోవాలన్నమాట. దాన్ని అలా క్లోజ్ చేయంగానే మనకి ఆన్ అయిపోతుందిలేండి. ఇదిగోండి, ఇవేమో నీడిల్స్. ఆ నీడిల్ని ఈ పెన్నులోకి సెట్ చేసుకోవాలి. అలానే ఈ మిషన్లోకి ఏమో ఈ స్ట్రిప్ని సెట్ చేసుకోవాలన్నమాట అండి. స్ట్రిప్ అంటే చిన్న నాలిక బద్దలాగా ఉంటుందన్నమాట, అదనమాట అండి. ఇదిగోండి, ఈ చిన్ని స్ట్రిప్ని ఈ మిషన్కి ఇటుపక్క చూడండి, ఇలా ఉన్నది కదా, చిన్న స్ట్రిప్ పట్టే విధంగా ఉన్నది గీతలాగా, దానిలోకి సెట్ చేయటమే. ఈ స్ట్రిప్ మీద యారో మార్క్ ఉంటుందండి, దాని ప్రకారం మనం దానిలో పెట్టడమే, అంతే అండి. ఈ స్ట్రిప్ పెట్టంగానే ఇదిగోండి ఇది వచ్చింది కోడ్ అనమాట అండి. ఓకే, ఇది వర్క్ చేస్తుంది అనమాట. నెక్స్ట్ ఈ పెన్ పిన్ ఉన్నది కదండి, ఈ పెన్నులోకి మనం నీడిల్ని సెట్ చేసుకోవాలి. చాలా ఈజీ అండి. ఆ బ్లూ సూది అనమాట అది. దాన్ని దీనిలోకి ఇట్లా గుచ్చేసి ఆ పైన రౌండ్గా ఉన్నది చూడండి, దాన్ని జస్ట్ ఇలా రౌండ్ తిప్పి తీసేస్తే చిన్న నీడిల్ కనిపిస్తుంది మనకి.
అదిగోండి, ఆ పైది జస్ట్ ఇలా అని తీసేయంగానే అదిగో సన్న నీడిల్ కనిపిస్తుంది చూసారా? జస్ట్ ఆ నీడిల్ మన వేలికి టచ్ అయ్యి బ్లడ్ వస్తుంది అనమాట. నెక్స్ట్ ఈ క్యాప్ని ఇట్లాగా దానిలోకి టక్మని పట్టేలాగా క్యాప్ బిగించేయాలి, అంతే అండి. అలానే పైన మనకి ఆ సూది బయటికి వచ్చే మెజర్మెంట్ కూడా ఉంటుంది. వన్ అంటే కొంచెం వస్తుంది, టూ అంటే ఇంకొంచెం లోతుగా దిగుతుంది, త్రీ అంటే ఇంకొంచెం లోతుగా దిగుతుంది, ఫోరు, ఫైవ్ అలా ఫైవ్ వరకు ఉంటుందన్నమాట అండి. మనకి ఇప్పుడు టూ సరిపోతుంది అనుకుంటున్నానండి. అలానే ఆ రెడ్ బటన్ని టచ్ చేస్తే సూది బయటకు వచ్చి వేల్లోకి దిగుతుంది అనమాట. జస్ట్ వేలుని నీట్గా ఉంచుకుని ఆ పెన్నుతోటి రెడ్ బటన్ టక్ మని నొక్కంగానే చూడండి, అదిగోండి ఒక్క చిన్న బ్లడ్ చివురించినట్లు వస్తుంది అనమాట. అది సరిపోతుంది. ఈ స్ట్రిప్పు ఆ బ్లడ్ మీదకి ఇలా ఆంచంగానే అదే తీసేసుకుంటుంది అనమాట అండి బ్లడ్ని. అలా సక్ చేసుకున్నట్లు అవుతుంది. వెంటనే వన్ టూ త్రీ ఫోర్ అని నెంబర్స్ వచ్చి ఇదిగోండి వన్ ఫార్టీ ఫైవ్ ఉన్నదనమాట అండి. ఇది ఫుడ్ తీసుకున్న తర్వాత ఉన్నదండి ఇంత వన్ ఫార్టీ ఫైవ్. మా వారు ఫుడ్ తీసుకున్న తర్వాత టెస్ట్ చేస్తే ఇంత ఉన్నది అంటే పర్వాలేదు అని అన్నారండి. ఎందుకంటే వన్ సిక్స్టీ వరకు ఉండొచ్చటండి. సాధారణంగా ఆయనకి ఎప్పుడూ కూడా నార్మల్లే ఉంటుందండి. ఈ మధ్య చేతికి యాక్సిడెంట్ అయినప్పుడు మాత్రం షుగర్ లెవెల్స్ బాగా పెరిగినాయి అనమాట. ఆ తర్వాత నుంచి చాలా జాగ్రత్తగా ఉంటున్నాము. ఇప్పుడు చూసిన తర్వాత వన్ ఫార్టీ ఫైవ్ ఉంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. అంటే నార్మల్లే ఉన్నది అని హ్యాపీగా అనిపించింది. ఇక ఆ తర్వాత ఇవన్నీ రిమూవ్ చేసేసి జాగ్రత్తగా ప్యాక్ చేసి డస్ట్బిన్లో వేసేయాలి. ఈ ఒక్కసారికే ఉపయోగపడుతుంది ఆ నీడిల్ కానీ స్ట్రిప్ కానీ. మనం మిషన్ని పెన్నుని జాగ్రత్త చేసుకుని పక్కన పెట్టుకుని మళ్ళీ వాడేటప్పుడు మళ్ళీ ఒక స్ట్రిప్పు ఒక నీడిల్లు తీసుకుంటే సరిపోతుందండి. నాకు ఈ మిషన్ చాలా బాగా నచ్చిందండి. షుగర్ ఉన్నవాళ్ళు కంపల్సరీ ఇలాంటి మిషన్ ఒకటి ఇంట్లో పెట్టుకోవటం ఉత్తమం అండి. ఎందుకంటే మనకి తెలీదు షుగర్ లెవెల్స్ బాడీలో ఎలా ఉన్నాయి అన్నది. మనం తినే ఆహారంలో షుగర్ లెవెల్స్ ఏ ఎలా ఉన్నాయి అన్నది కూడా మనం గెస్ చేయలేం. ఈ మిషన్ని యూజ్ చేయటం కూడా ఈజీ కాబట్టి ఒకటి కొనుక్కుని ఇంట్లో పెట్టుకున్నాం అనుకోండి, డౌట్ వచ్చినప్పుడు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. పెద్ద కాస్ట్ కూడా ఏం కాదండి, వెయ్యి లోపు అవుద్ది. మనం తీసుకునే నీడిల్స్ స్ట్రిప్స్ ఎక్కువ అనుకోండి కొంచెం కాస్ట్ అవుతుంది. ఇంకా తక్కువ తీసుకున్నాం, పదే తీసుకున్నాం అనుకోండి తక్కువ అవుతుంది. అలా అనమాట అండి. నేను వివరాలన్నీ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఎవరన్నా ఇంట్లో కనుక షుగర్ పేషెంట్స్ అట్లా ఉన్న వాళ్ళు ఉంటే తప్పకుండా ఒకటి ఆర్డర్ చేసి ఇంట్లో పెట్టుకోండి. మెయిన్ ఈ మిషన్ యూజ్ చేయటం తేలిగ్గా ఉండేసరికి నాకు ఇంకా చాలా బాగా నచ్చిందండి.
ప్రతిరోజు ఉదయమే పూజ గది తలుపు ఇలా తీయంగానే అండి సూర్యకిరణాలు పడుతూ కనిపించినాయి అనుకోండి, నాకు భలే సంతోషంగా అనిపిస్తుందండి. ఇగో చూడండి, మనకి పూజ గదిలోకి three hundred and sixty five days సూర్యకిరణాలు పడుతూనే ఉంటాయండి. అంటే ఒక్కోసారి ఇట్లా గోడ మించి ఇటుకు పడతాయి, ఒక్కోసారి విగ్రహాల మీదే డైరెక్ట్ పడుతూ ఉంటాయి అన్నమాట అండి. ఉదయమే రెండు అగరబత్తీలు వెలిగించి మహాలక్ష్మీదేవికి, ఇంట్లో గజలక్ష్మీదేవికి అన్ని ముందు అగరబత్తీలు చూపించేసేస్తాను. అంటే ఒక ధూపం వేసినట్లుగా నేను భావిస్తాను అనమాట అండి. అలానే మన తలుపుకి కూడా అష్టలక్ష్మీదేవి విగ్రహాలు ఇట్లా అచ్చుల్లాగా ఉంటాయి కదండి, అందుకని రెండు అగరబత్తీలు వెలిగించి అట్లా చూపిస్తాను అనమాట. కానీ తలుపు తీయంగానే ఇట్లా ఎండ పడితే మాత్రం అండి భలే సంతోషంగా అనిపిస్తుందండి. అట్లానే దీపం కూడా ఘనం అవ్వకుండా వెలుగుతూ ఉంటే అప్పుడు కూడా చాలా సంతోషంగా అనిపిస్తుందండి. ఒక్కోసారి ఘనం అయిపోతూ ఉంటుందండి, అదేమీ పెద్ద పట్టించుకోనండి నేను. ఒకవేళ ఇన్ కేసు ఘనం అయిందనుకోండి, ఒకసారి శుభ్రం చేయించేసేసి మళ్ళీ దీపం వెలిగిస్తాను. అలా వెలుగుతూనే ఉన్నదనుకోండి, దాన్నే కంటిన్యూ చేసేస్తాను అనమాట అండి. అసలు ఆ ప్రత్యక్ష భగవానుడైన సూర్యనారాయణ స్వామి తేజస్సు ముందు ఏ దీపాలు, ఏ వెలుగులు, ఏ లైట్లు కూడా తక్కువే కదండి. అలా చూసుకుంటుంటే మనసు ఒక తన్మయత్వం చెందినట్లు అనిపిస్తుందండి. పువ్వులు అవన్నీ నేను తర్వాత కోసుకుంటానని మా వారికి మీరు పువ్వులు కొయ్యండి అని చెప్పి నేను మాత్రం అలా కూర్చుండిపోయాను. ఎందుకంటే ఒక పది నిమిషాల పాటు ఈ సూర్యకిరణాలు కనిపిస్తాయి అన్నమాట అండి. తర్వాత ఇక సైడ్కి వెళ్ళిపోతాయి అనుకుంటే ఇక కనపడవు. ఆ సూర్యకిరణాలు పడేటప్పుడు మాత్రం నేను అక్కడే కూర్చుని చూడటం నాకు చాలా ఇష్టం అనమాట అండి. అలానే పౌర్ణమి రోజుల్లోనేమో చంద్రకిరణాలు పడతాయండి. రోజుకు ఒక టైంలో పడుతూ ఉంటాయి. అంటే పౌర్ణమి రోజున కొంచెం లేట్గా పడతాయి అన్నమాట అండి. ఆ మరుసటి రోజు ఇంకొంచెం ముందుకు వస్తుంది టైము, ఆ మరుసటి రోజు ఇంకొంచెం ముందుకు వస్తుంది. అట్లా ఒక మూడు రోజుల పాటు చంద్రకిరణాలు పూజ గదిలోకి పడతాయి అన్నమాట అండి పౌర్ణమి తర్వాత. సూర్యకిరణాలు అయితే ప్రతిరోజు పడతాయండి. ప్రత్యేకించి విగ్రహాల మీద పడేటప్పుడు మాత్రం చూడటం నాకు చాలా ఇష్టం అండి. ఏమండి రోజు సూర్యకిరణాలు పడతాయి కదా, రోజు చూసేదే కదా అని మీరు అనుకోవచ్చు. ఒక్కో రోజు నేను డోర్ తీసేసరికి, పూజా మందిరం డోర్ తీసేసరికి అప్పటికి సూర్యకిరణాలు పడి గోడ మీదకి వెళ్ళిపోతాయండి. అందుకని అంత వివరంగా చెప్తున్నాను అనమాట. సాధారణంగా అందరూ అంటారు కదా, మేము తెల్లవారుజామునే పూజ చేసేసుకుంటామండి, చాలా ప్లెజెంట్గా ఉంటుంది అని చెప్పి. నాకు కూడా ఒక్కోసారి అలా కూడా చేస్తానండి. కానీ నిజానికి నాకు మనస్ఫూర్తిగా నచ్చేది మాత్రం ఆ సూర్యకిరణాలు పడేటప్పుడు కూర్చుని పూజ చేసుకోవటం అండి. మా వారికి వేళ పువ్వులు కొయ్యమని అప్పచెప్పానండి. ఇక చూడండి, ఏదో పెద్ద ఆపరేషన్ చేస్తున్నట్లు చేస్తున్నారు చూడండి. ఒక్కొక్క పువ్వుని కత్తెర తీసుకెళ్ళి కట్ చేసి, ఏంటి ఎంతకీ రావట్లేదు ఈయన అని నేను వెళ్ళి చూద్దును కదా, ఆయన చేసే పని ఇది. మనమైతే పట్ట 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 నాలుగు నిమిషాల్లో కోసేస్తాం కదండి.
అదే కాక ఈ మొక్కలన్నిటికీ వాటరింగ్ ఆయనే చేస్తున్నారు కదా, పువ్వులు ఆయనే కొయ్యటం ఆయనకు కూడా హ్యాపీగా అనిపించిందండి. ఇన్ని పూలు పూస్తున్నాయా, ఇన్ని గులాబీలు పూస్తున్నాయా మన ఇంట్లో, నేను గమనించనే లేదు అంటున్నారండి. అంటే ఆయన వాటరింగ్ చేస్తారు కానీ ఈ పువ్వులు ఎన్ని పూస్తున్నాయి ఏంటి ఇదంతా గర్ల్ థింగ్, మనం మాత్రమే చూసుకుంటాం కదండి, అందుకని చెప్తున్నాను అనమాట. ఈ గులాబీలు ఏ గులాబీలో కానివ్వండి గుత్తులు గుత్తులుగా భలే పూస్తున్నాయండి. ట్రిప్పుకి ఓ పది పువ్వులు అలా పూస్తూ ఉంటాయి అన్నమాట. నాకేమో సాధారణంగా పువ్వులు కొయ్యటానికి అంత ఇష్టపడనండి నేను, నేను ఉన్న మాట చెప్తున్నా. ఆ పువ్వులు చెట్టుకుంటే రెండు మూడు రోజులు అలానే ఉంటాయండి, ఒక్కోసారి వారం రోజులైనా అలానే ఉంటాయి కదా. ఎస్పెషల్లీ గులాబీలు, మందారాలు అయ్యే అనుకోండి ఏ రోజుకు ఆ రోజే పువ్వులు. గులాబీలు ఇటువంటివి నాలుగైదు రోజులు చెట్టుకుంటే అందంగా ఉంటాయి అని కోయటానికి అంత ఇష్టపడను. కానీ ఒక్కొక్కటి ఎండిపోయి రాలిపోతూ ఉన్నాయి కదా, దేవుడికి సమర్పించే కన్నా గొప్ప విషయం ఏమీ కాదులే ఈ అందాలు చందాలు అని చెప్పి కోస్తున్నాం అన్నమాట అండి. అలానే మన అరటి చెట్ల దగ్గర మా ఆడపడుచు గారు తెచ్చిన గులాబీ మొక్కలు పెట్టాను. ఒక్కొక్క గులాబీ పూస్తూ ఉంటుందండి. అరటి చెట్లు కూడా బాగానే నాటుకున్నాయి, చక్కగా ఎదుగుతూ ఉన్నాయండి. ఇది బహుశా ములక్కాడ చెట్టు అనుకుంటండి. దీన్ని కూడా ఉంచాను, మేము వెయ్యలేదు, దానికి అది వచ్చింది. బహుశా మేము ములక్కాడలు వండుకున్నప్పుడు ఏ గింజన్నా పడి ఉంటుంది, ఎందుకంటే ఇటే వేస్తాం కదా, వంటగదిలో నీళ్లు ఆ చెత్త చెదారం ఇటు వేస్తూ ఉంటాం కదా, బహుశా ఆ మొక్క వచ్చినట్టుంది అని దాన్ని కూడా ఉంచాము. ఈరోజు చూడండి నా బుజ్జి బుట్టలో ఎన్ని గులాబీలు పూసినాయో, ఇవన్నీ దేవుడికి పెట్టేసుకోవటానికే అనమాట అండి. ఒక్కొక్క విగ్రహానికి రెండేసి పూలు మూడేసి పూలు అట్లా అలంకారం చేసుకుంటే ఎంత నిండుగా ఎంత అందంగా ఉన్నదోనండి. ఇప్పుడు గమనించారా, సూర్యకిరణాలు ఇప్పుడు కనపడట్లేదండి. అందుకని అనమాట ఆ టైంకి పది నిమిషాలు అక్కడ కూర్చుంటానండి అని చెప్పాను. ఈ లోపు కనుక నేను పువ్వులు కోసుకోవటానికో మరొకటో అనో అవతలకి వెళ్ళాను అనుకోండి, సూర్యకిరణాలు పక్కకు వెళ్ళిపోతాయి, దాటి వెళ్ళిపోతాయి అన్నమాట అండి. ఈరోజు పూజ చేసుకుంటున్నా సరే అండి, ఎంత ఆనందంగా అనిపిస్తోందంటే, ఎందుకంటే మన పెరట్లో కాసిన ఆ చిట్టి చిట్టి దోసకాయలే గుర్తుకొస్తున్నాయి. నాకు ఆ చిన్న దోసకాయలంటే ఎప్పుడో చిన్నప్పుడు తిన్నయ్యి, అవి చాలా ఇష్టము. అవి ఇప్పుడు ఎక్కడా దొరకట్లేదే అని ఎప్పుడన్నా అనుకుంటూ ఉంటాను అనమాట. అంటే భగవంతుడు మనం ఇష్టపడింది చిన్న విషయమైనా సరే మన కోరిక తీరుస్తాడు ఏదో ఒక టైంలో అని అనిపించిందండి. ఎవరన్నా అనుకోవచ్చు, ఏంటి ఈవిడికి దోసకాయలు పంపించాడు దేవుడని ఈవిడ ఆనందపడుతుందంట అని. మరి దేనికి ఆనందపడాలండి? కేజీ బంగారం పంపిస్తే ఆనందపడాలా? <laughs> మనకి బంగారం విలువైందండి, దేవుడికి మాత్రం మన కోరికే విలువైనది, మన ప్రవర్తనే విలువైనదండి. మనం ఏదిస్తే అదే ఆయన తిరిగిస్తాడండి. ఆయన ఏది మనకి క్రియేట్ చేసి ఇవ్వడు. అది మాత్రం ఎప్పుడు మైండ్లో ఉంచుకోవాలండి.
ఎందుకంటే అది గుర్తుకొచ్చినప్పుడు మన ప్రవర్తనలో లోటుపాట్లు ఏమన్నా ఉంటే మనం సరిదిద్దుకుంటాం అన్నమాట. అందుకని నేను ఎక్కువగా ఎప్పుడూ చెప్తూ ఉంటానండి, నేను ఇది స్వానుభవంలో అనుభవపూర్వకంగా తెలుసుకున్నదండి. అలానే మన ప్రవర్తన ఎప్పుడైతే కరెక్ట్గా ఉందో మనం కోరిన కోరికలన్నీ తీరుస్తాడండి ఆయన. అది కూడా నాకు అనుభవపూర్వకంగానే తెలుస్తోందండి. ఇక ఈ చిట్టి చిట్టి దోసకాయలతో ఏం చెయ్యాలా అని ఆలోచిస్తున్నానండి. పప్పు వండుదామా అంటే మా వారు తినరు, ఈ దోసకాయలు అంత ఇష్టపడరండి. సరే పచ్చడి చేద్దాము, దోసకాయ పచ్చడి బాగుంటుంది, ఇవి ఎలానో పుల్లగా ఉన్నాయి కదా అలా అని చెక్కు తీస్తున్నా. చెక్కు తీయటానికి కూడా వీలవ్వట్లేదు, అంత చిట్టి చిట్టి కాయలండి ఇవి. ఇక పెద్దవి అయితే అవ్వవని అర్థం అవుతుంది, ఎందుకంటే ఆ విధంగానే పండిపోయినాయి కదా. పండిపోయిన దోసకాయ కూడా పుల్లగానే ఉన్నదండి. తొమ్మిది కాయలు కాసినాయండి కరెక్ట్గా. నాకు ఒక్కదానికి సరిపోతుంది అని అనుకున్నాను అనమాట. ఈ దోసకాయ ముక్క కట్ చేసి నోట్లో వేసుకోగానే నాకు చిన్నప్పుడు వనమలమ్మ జాతర, గంగానమ్మ జాతర ఈ రెండిటిలో నాకు ఎప్పుడు అన్నది గుర్తు రావట్లేదు, కానీ అమ్మవారి మీదకి నక్క దోసకాయలు వేసేవాళ్ళు అనమాట అండి. మన ఫ్యామిలీలో ఎవరికన్నా తెలుసా అండి? మీకు ఎవరికన్నా గుర్తుందా ఏ అమ్మవారి జాతరలో, అమ్మవారి ఊరేగింపులో ఈ నక్క దోసకాయల్ని విసిరేవాళ్ళు? మీకు ఎవరికన్నా గుర్తుంటే కొంచెం చెప్పండి. ఆ దోసకాయని తెచ్చుకుని కట్ చేసుకుని తినేదాన్ని, సేమ్ ఆ టేస్ట్ గుర్తుకొస్తుంది అనమాట అండి. అందుకని నాకు పదే పదే అదే గుర్తుకొస్తుంది. ఇక ఈ దోసకాయ ముక్కలేమో సన్నగా తరిగినట్లుగా కోసేసానండి. మన పండు మిరపళ్ళని కొన్ని మెత్తగా అయిన వాటిల్ని పేస్ట్ చేసి డబ్బాలో పెట్టాను కదండి. ఉప్పు మిరప్పళ్ళు అంతే అండి, రెండే అందులో ఉన్నాయి. ఆ పేస్టు ఒక స్పూన్ తీసి కలిపాను అనమాట అండి. అంటే కారంకి ఇవి అనమాట. ఉప్పు కారం రెండు సరిపోయినాయండి. ఉప్పు కొంచెం పట్టేలా ఉంది, పులుపు అయితే ఇక వేరే వెయ్యక్కర్లేదండి, ఎందుకంటే ముక్కలు పుల్లగా ఉన్నాయి అని చెప్పాను కదా. టేస్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఇష్టమని చెప్పి మా పెరట్లోనే చిట్టి చిట్టి దోసకాయల్ని పండించేలా చేసిన భగవంతునికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకున్నానండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.